బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ ఎలిమినేషన్ జరిగిపోయింది. అయితే బేబక్క బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక షాకింగ్ కామెంట్స్ అయితే చేసింది. తను ఎలిమినేట్ అయ్యే అవకాశం కానీ అసలు ఆ ఇది కూడా లేదని, కష్టపడి పొద్దున్నే నిద్రలేచి వంట చేస్తున్నా కూడా బిగ్ బాస్ ఇంటి సభ్యుల్లో చాలా మంది తనని కావాలని టార్గెట్ చేస్తూ బయటికి పంపించారని, అది మాత్రం షూర్ అంటూ చెప్పుకొచ్చింది. అయితే తను ఎన్నో సందర్భాలలో వంట చేయాలని రెడీ అవుతుంటే మేము హెల్ప్ చేస్తాము అని తన ముందు బుకాయించి ఆ తర్వాత వంటింట్లోకి వెళ్ళేసరికి మీరే వంట చేస్తా అన్నారు కదా, మాకేం సంబంధం అంటూ మాట మార్చేసేవారు. అది లైవ్లోనో ఎపిసోడ్లోనో వచ్చిందో లేదో మాకు తెలీదు, కానీ మొత్తానికైతే మాత్రం నా విషయంలో జరిగింది అదే. కుక్కర్లో కూడా ఆ రోజు సోనియా నన్ను కావాలని టార్గెట్ చేసింది. అప్పటికి నేను కుక్కర్ విషయంలో జరిగింది చెప్తూనే ఉన్నాను. అయినప్పటికీ కూడా తను అస్సలంటే అస్సలు దాన్ని అర్థం చేసుకోలేదు. ఎంతసేపటికి నేను ఫుడ్ చేయలేదు, నేను చేయలేదని అనుకుంటోంది, కానీ తను కూడా ఈ బిగ్ బాస్ హౌస్లో మెంబరేనని, ఏదైనా కావాలంటే తను వెళ్ళి చేసుకునే అవకాశము ఉన్నా కూడా ఉపయోగించుకోవట్లేదు అంటూ బేబక్క చెప్పుకొచ్చింది. అయితే అంతేకాకుండా ఫస్ట్ తనని సాఫ్ట్గా ఉన్నారని నామినేట్ చేశారని, ఆ తర్వాత నువ్వు స్ట్రిక్ట్గా లేవని నామినేట్ చేశారని, అందరూ కలిసి టార్గెట్ చేశారని చెప్పింది. ఇక ఏం చెప్పిందంటే సోనియా అలాగే నిఖిల్ ఇద్దరు కూడా అనుకుని బిగ్ బాస్కి వచ్చారేమో అని నేను అనుకుంటున్నాను. వాళ్ళిద్దరూ ఫస్ట్లో ఎందుకో కొట్టుకున్నారు, తర్వాత రెండో రోజు నుంచి వాళ్ళిద్దరూ బాగా క్లోజ్ అయిపోయారు. నాకు ఎందుకు వాళ్ళిద్దరు క్లోజ్ అయ్యారో అర్థం కాలేదు. అయితే నిఖిల్ కూడా ఎంతసేపు సోనియా సోనియా అనడమే కానీ నా గురించి అసలు పట్టించుకునేవాడే కాదు. నేను తన క్లాన్ మెంబర్ అయినప్పటికీ కూడా అసలు వినిపించుకోకుండా తను ఎంతసేపు సోనియా భజనే చేయడం నాకు నచ్చలేదు అంటూ చెప్పడం జరిగింది.